Telangana DEECET 2024 web option సంబంధించి సో మెనీ ఆస్పిరెంట్స్కి సో మెనీ డౌట్స్ అయితే ఉన్నాయి. ఎస్పెషల్లీ వచ్చేసి మన యొక్క DEECET 2024 సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి సార్, దీనికి సంబంధించి ఒక డీటెయిల్ వీడియో చేయండి. అండ్ వెబ్ ఆప్షన్స్ ఇంకా ఎందుకు లేట్ అవుతున్నాయి అని క్వైరీ అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో మనకు సంబంధించి ప్రజెంట్ ఎవరైతే తెలంగాణ DEECET web options కోసం వెయిట్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు నేను ఒక క్లారిటీ అయితే ఇవ్వనున్నాను. Welcome to the Masters Education, నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ DEECET 2024 సంబంధించి వెబ్ ఆప్షన్స్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ ఆల్రెడీ మేము ప్రీవియస్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. మనకు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయి, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అయితే మనకి ఏ విధంగా తెలుస్తుందని. సో అది మేము వచ్చేసి ఆగస్టు 8 రోజే ఆ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ మనకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి, ర్యాంక్ని బట్టి, డిస్టిక్ని బట్టి సో మనకు ఆగస్టు 1 నుంచి ఆగస్టు 6 వరకు అయితే జరగడం జరిగింది. అండ్ ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నేను 8th రోజు అయితే సో మన యొక్క కన్వీనర్ ఆఫీస్ కాల్ చేసి DWSETకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ గురించి కనుక్కోవడం జరిగింది. అండ్ అప్పుడు మేడం వాళ్ళు చెప్పింది ఏంటంటే, సో మనకు సంబంధించి ఎవరైతే ఈ యొక్క TTC are DWSET కోసం వెబ్ ఆప్షన్స్ కోసం వెయిట్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో మీకు వెబ్ ఆప్షన్స్ సంబంధించిన అప్డేట్ అనేది ప్రెస్ నోట్ అనేది మేము ఆగస్టు లాస్ట్ వీక్లో కానీ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ రిలీజ్ చేస్తామని అయితే మేడం వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే దానికి సంబంధించిన ప్రెస్ నోటే మనకి ఎప్పుడు వస్తుంది అంటే ఆగస్టు 30, 31లో కానీ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. అండ్ వన్స్ మనకు ప్రెస్ నోట్ వచ్చినట్లయితే దాంట్లో మనకు స్టేజెస్ అయితే ఉంటాయి. అంటే మన వెబ్ ఆప్షన్స్ అనేది ఏ డేట్ నుంచి ఏ డేట్లో పెట్టుకోవాలి, అండ్ తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే కాలేజెస్ చేంజ్ చేసుకోవడానికి, అండ్ అదేవిధంగా వెబ్ ఆప్షన్స్లో ప్రియారిటీ చేంజ్ చేసుకోవడానికి సో వాటికి స్పెషల్గా డేట్స్ ఇస్తారు. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ డిక్లేర్ చేయడానికి డేట్స్ ఇస్తారు. అండ్ మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందనేది ఆ రిజల్ట్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు ఎక్కడైతే సీట్ రావడం జరిగిందో ఆ కాలేజ్కి వెళ్ళేసి కూడా రిపోర్ట్ చేయడానికి మనకు సపరేట్గా కొన్ని డేట్స్ అయితే ఇస్తారు. ఇలా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఒక 5 డేస్ అనుకోండి ఉదాహరణకి, అండ్ తర్వాత వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి ఒక రోజు అనుకోండి, అండ్ తర్వాత మీ రిజల్ట్ వెరిఫై చేసుకోవడానికి ఒక రోజు, అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన కాలేజెస్లో రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి మనకు ఒక 2 రోజులు 3 రోజులు అనేది ఇలా టోటల్గా మనకు వెబ్ కౌన్సిలింగ్ సంబంధించి మనకు ఒక 1 వీక్ డేట్స్ అయితే ఇస్తారు. సో ఆ డేట్స్ సంబంధించిన అప్డేట్ అనేది మనకు ఈ మంత్ ఎండింగ్లో కానీ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ రిలీజ్ చేస్తామని గతంలోనే మేడం చెప్పడం జరిగింది. అండ్ ఆ వీడియో ఆల్రెడీ నేను ప్రీవియస్లో చేయడం జరిగింది. అండ్ మనకి ఎలా తెలుస్తుంది సార్, ఒకవేళ ఆగస్టు లాస్ట్ వీక్లో మనకు ఆ నోటిఫికేషన్ వస్తే లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వెబ్ ఆప్షన్స్ ఉంటాయని మీరు క్వైరీ చేసినట్టయితే డైరెక్ట్గా క్యాండిడేట్స్ ఎవరైతే మనకు 1 ఆగస్టు నుంచి 6 ఆగస్టు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వాళ్ళు మెసేజ్ అయితే పంపించడం జరుగుతుంది. That is మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని. సో ఆ రోజు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. వన్స్ మనకు సంబంధించిన అఫీషియల్ ప్రెస్ నోట్ వచ్చిన తర్వాత మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో మీరు వెబ్ ఆప్షన్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, అండ్ మీ కాలేజ్లో సీట్ రావాలంటే ఎంత జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, హయ్యర్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, బెటర్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, అండ్ మీ లోకల్లోనే మీకు సీట్ రావాలంటే ఏం చేయాలి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ క్వైరీస్కి మేము రిప్లై ఇస్తూ వెబ్ ఆప్షన్స్ సంబంధించిన డీటెయిల్ వీడియో చేస్తాము. అండ్ ఆ తర్వాత సెషన్ ప్రకారం మీరు ఒకవేళ వెబ్ ఆప్షన్స్లో మిస్టేక్ చేసినట్టయితే వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి లేదా ప్రియారిటీస్ ఏ విధంగా చేంజెస్ చేసుకోవాలనే వీడియో కూడా చేస్తాము. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మనకు సీట్ అలాట్మెంట్ ఏ విధంగా తెలుస్తుంది, ఏ కాలేజ్లో వచ్చింది ఎలా తెలుసుకోవాలనే టాపిక్ పైన కూడా మేము వీడియో అయితే చేస్తాము. అండ్ లాస్ట్గా మీరు కాలేజ్లో జాయినింగ్ రిపోర్ట్ ఏ విధంగా సబ్మిట్ చేయాలి, అండ్ కాలేజ్లో రిపోర్ట్ చేసేటప్పుడు మీతో పాటు ఏ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్ళాలి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము బేస్డ్ ఆన్ మన యొక్క స్కెడ్యూల్ ప్రకారం మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. ప్రజెంట్ ఎవరైతే DWCET 2024 web options కోసం వెయిట్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, మీరు జస్ట్ మన ఛానల్ని ఫాలో అయితే సరిపోతుంది. మేము ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన అయితే అప్డేట్ ఇస్తాము. సో ఈ మధ్య ఈ టాపిక్ గురించి పెద్దగా ఎందుకు మాట్లాడలేరు అని కూడా కొంతమంది క్వైరీ చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే లాసెట్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అండ్ అదేవిధంగా సిపిగెట్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. బీఎడ్, బీపీఎడ్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. ఈ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము వీడియోస్ చేస్తున్నాము. And so many aspirants comment చేస్తూ ఉండడం వల్ల డీడబ్ల్యూ సెట్కి సంబంధించిన వీడియో అయితే చేయట్లేము. కానీ మనకు సంబంధించిన స్కెడ్యూల్ అనేది రిలీజ్ అయితే వెబ్ ఆప్షన్స్ యొక్క మేము డీటెయిల్ అప్డేట్స్ అయితే ఇస్తాము. అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఆల్రెడీ మేము సో ఎవరైతే కామెంట్ చేశారో ఇప్పటి వరకు, సార్ వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు, వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు అంటే, మేము ఆగస్టు లాస్ట్ వీక్లో కానీ లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ మనకు నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఉంటాయని ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇవ్వడం జరిగింది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.